భారత యువ బ్యాటర్ అభిషేక్ శర్మ జింబాబ్వేలో సిక్సర్ల మోత మోగించాడు. కేవలం తన రెండో టీ20 మ్యాచ్లోనే సెంచరీ సాధించాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మొదటి మ్యాచ్లో డక్అవుట్ అయ్యాడని విమర్శలు చేసిన వారికి బ్యాట్తోనే సమాధానం చెప్పాడు. కేవలం 47 బంతుల్లోనే 7 ఫోర్లు, 8 సిక్సర్లతో అభిషేక్ శర్మ సెంచరీ కొట్టేశాడు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన టీమిండియా మొదట బ్యాటింగ్ తీసుకుంది. కెప్టెన్ ఓపెనర్ శుభ్మాన్ గిల్ ఎక్కువసేపు క్రీజులో నిలబడలేకపోయాడు. కేవలం 2 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. అనంతరం రుతురాజ్ గైక్వాడ్తో కలిసి అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ను పరుగులు పెట్టించాడు. మొదటి 50 పరుగులు చేయడానికి 33 బంతులు తీసుకున్న అభిషేక్ శర్మ కేవలం 13 బంతుల్లోనే తర్వాత 50 పరుగులు కొట్టేశాడు. వరుసగా 3 సిక్సర్లతో అభిషేక్ శర్మ సెంచరీ చేయడం మామూలు విషయం అయితే కాదు. కానీ దురదృష్టవశాత్తు తర్వాతి బంతికే అవుట్ అయ్యాడు.